వీటి వల్ల అక్షయమైన ఫలితాన్ని ఆ తల్లి ఆ స్వామి ఇస్తారు. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే ఆ రోజున ఎవరికైనా ఇప్పుడు చూడండి, మనకే కాదు మన పిల్లలకైనా మనం ఏం దాస్తాం, కూటికి గుడ్డకి లోటు లేకుండా ఉండాలని దాస్తాం. అలాగే మీరు ఆ రోజున ఎవరికైనా బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వడం కానీ, అన్నదానం చేయడం కానీ, మజ్జిగ దానం చేయడం కానీ, మంచినీళ్ళ దానం చేయడం కానీ, విద్యాదానం చేయడం కానీ, ఇలాగ మీకు ఓపిక ఉందనుకోండి భూదానం చేయడం కానీ, గోవును దానం చేయడం కానీ, ఇలాంటివి చేయడం వలన ఏమవుతుంది అంటే అక్షయమైన ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి భగవంతుడు. మీకేమవుతుంది, మీరు మీ బిడ్డలు పుణ్యలోకాల్లో వెళ్ళడానికి, ప్లస్ ఇక్కడ ఉన్నప్పుడు కర్మఫలాల్ని తర్వాత ఈ ఇబ్బందుల్ని వీటిని తప్పించుకుని చక్కటి అదృష్టకరమైన జీవితాన్ని పొందుతారు. కంపల్సరిగా మనం అవి మాత్రం ఇచ్చుకోవాలి. అలాగే పెద్దలు చెప్తారు, ఆ రోజున కొత్త కుండలో నీళ్లు నింపి ఎవరికైనా బ్రాహ్మణులకి